అమరావతి ఔటర్ రింగ్ రోడ్ ఐదు జిల్లాల్లోని ఇరవై మూడు మండలాలు, నూట ఇరవై ఒకటి గ్రామాల గుండా వెళ్లనుంది. జిల్లాల వారీగా అమరావతి ఓఆర్ఆర్ పరిధిలోకి వచ్చే గ్రామాలు: గుంటూరు జిల్లా, మంగళగిరి మండలం: కాజా, చిన్నకాకాని. గుంటూరు తూర్పు మండలం: గుంటూరు, బుడంపాడు, ఏటుకూరు. గుంటూరు పడమర మండలం: పొతూరు, అంకిరెడ్డిపాలెం. మెడికొండూరు మండలం: సిరిపురం, వరగాణి, వేలవర్తిపాడు. మెడికొండూరు, డోకిపర్రు, విశదల, పెరేచర్ల, మండపాడు, మంగళగిరిపాడు. తాడికొండ మండలం: పాములపాడు, రావెల. దుగ్గిరాల మండలం: చిలువూరు, గోదావర్రు, ఎమాని, చింతలపూడి, పెనుములి, కాంతరాజుకొండూరు. పెదకాకాని మండలం: నంబూరు, అనుమార్లపూడి, దేవరాయబోట్లపాలెం. తెనాలి మండలం: కొలకలూరు, నందివెలుగు, గుడివాడ, అంగలకుదురు, కాటేవరం, సంగంజాగర్లమూడి. కొల్లిపర మండలం: వల్లభాపురం, మున్నంగి, దంతలూరు, కుంచవరం, అథోట. చేబ్రోలు మండలం: నారాకోడూరు, వేజెండ్ల, సుద్దపల్లి, శేకూరు. వట్టిచెరుకూరు మండలం: కోర్నేపాడు, అనంతవరప్పాడు, చామల్లమూడి, కుర్నూతల. పల్నాడు జిల్లా, పెదకూరపాడు మండలం: ముస్సాపురం, పాటిబండ్ల, తాళ్లూరు. లింగంగుంట్ల, జలాల్పురం, కంభంపాడు, కాశీపాడు. అమరా.